Good morning friends, welcome to Simha volgs. ఇవి అప్పడాలు ఇలా వైట్ కలర్లో ఉన్నాయి కదండి. నేను వీటిని కలర్ వేసి చేయాలనుకుంటున్నాను. ఎందుకంటే పిల్లలు ఇట్లా ఉంటే కొంచెం ఇష్టపడరు కదా, అందుకని కొంచెం కలర్స్ వేస్తే తింటారని నా ఉద్దేశము. అందుకనే కలర్తో చేద్దాం అనుకుంటున్నాను. నేను బీట్రూట్ తీసుకొని చేయాలనుకుంటున్నాను. ఎలా చేస్తానో చూడండి. నేను ఇక్కడ ఫుడ్ కలర్ వాడట్లేదండి, ఓన్లీ బీట్రూట్ తీసుకున్నాను. ఇలా చిన్న ముక్కలు కట్, నాకు కావాల్సినంత బీట్రూట్ తీసుకొని ఇట్లా చిన్న ముక్కలు చేసుకున్నాను. దాన్ని జార్లో వేసుకొని మెత్తగా మిక్సీకి వేసుకోవాలి. వేసుకొని అరచేతిలో కొంచెం తీసుకొని పిసుకుతే రసం వస్తుంది కదండి, అలా చేసుకోవాలి. ఎలా చేస్తానో చూడండి. మిక్సీలో వేస్తే ఈ విధంగా వచ్చింది కదండి, ఇట్లా వచ్చింది. ఇట్లా పిసుక్కోవాలి. ఇలా పిసుకుతే ఇట్లా రసం వస్తుంది కదండి, ఆ రసంని యూజ్ చేసుకోవాలి మనము. నేను ఈ గ్లాస్తోన ఒక గ్లాస్ చేయాలనుకుంటున్నాను రవ్వతోన. అందుకని నేను ఏం చేస్తున్నాను అంటే ఈ గ్లాస్తోనే 9 గ్లాసుల వాటర్ పోసుకున్నాను. పోసుకొని బాయిల్ చేసుకోవాలి. ఒకసారి తగినంత సాల్ట్ వేసుకొని బాయిల్ చేసుకోవాలి. బీట్రూట్ రసం తీస్తే ఈ టీ గ్లాస్తోన సగం గ్లాస్ వచ్చిందండి. టీ గ్లాస్ చూడండి ఎంత ఉందో, దీనికి సగం గ్లాస్ వచ్చిందండి రసము. అదే తీసుకున్నాను, ఎక్కువ తీసుకోవట్లేదు, సగం గ్లాస్ చాలు. ఇదిగోండి బొంబాయి రవ్వ మీకు చెప్పిన గ్లాస్తోనే తీసుకున్నాను. చూడండి, ఇదే గ్లాస్తోనే చేసుకోవాలి. ఇప్పుడు నీళ్ళు మసలడానికి వస్తున్నాయి కదండి. ఇప్పుడు ఉప్పు సరిపోయిందా లేదో చూసుకోండి. మరీ నోటి నిండి ఉండొద్దు, కొంచెం తక్కువ ఉండాలి. ఉప్పు సరిపోయిందో లేదో చూస్తే ఈ టైంలోనే ఉప్పు వేసుకోవాలి, సరిపోకపోతే. ఇప్పుడు ఈ నీళ్ళు కూడా వస్తున్నాయి, ఇట్లా మసులుతున్నాయి కదా, మసలడానికి వస్తున్నాయి. అప్పుడే ఉప్పు కొంచెం కరిగిన తర్వాత ఈ జీలకర్ర కూడా వేసుకుంటున్నాను. జీలకర్ర ఒక 1 మినిట్ లేదా 2 మినిట్స్, జస్ట్ 1 మినిట్ లోపలనే వాటర్లో మసలాలంట. ఆ జీలకర్ర మసిలితే కొంచెం బాగుంటుంది టేస్ట్ అప్పడాలు. ఫ్రెండ్స్, వీడియో అనేది ఎండింగ్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా ఎలా చేస్తున్నాను. ఫ్రెండ్స్, ఇదిగో నీళ్ళు మసులుతున్నాయి. అలాగే జీలకర్ర కలర్ కొంచెం చేంజ్ అయింది చూడండి, వాటర్ అనేది ఇలా చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు రవ్వ వేసుకొని కలుపుకోవాలి. ఇది ఇలా ఉడుకుతుంది కదండి, ఈ టైంలోనే ఇలా ఉంది కదా, ఈ టైంలోనే మనం బీట్రూట్ రసం తీసుకున్నాం కదా, అది వేసి మంచిగా కలుపుకోవాలండి. ఇలా మంచిగా కలుపుకోవాలి. ఇంకా మొత్తం మంచిగా ఉడకబెట్టుకోవాలి. ఇక చూడండి ఎలా వస్తుందో కలరు.
ఇంకొంచెం ఉడికితే కొంచెం కలర్ ఇంకా కొంచెం మంచిగా రవ్వ కూడా పడుతుంది. ఇప్పటి నుంచి ఇది ఇట్లా ఉంది కదండి, ఇప్పటి నుంచి మొత్తం మంచిగా కలుపుకోవాలి కిందికి మీదకి మంచిగా. ఎందుకంటే అడుగు అంటకూడదు, పైన ఇట్లా లేయర్ లాగా రాకూడదండి. లేయర్ లాగా వస్తే బాగుండదు, ఇట్లా అడుగు అంటితే కూడా బాగుండదు కదా. అందుకని మొత్తం మంచి ఇప్పటి నుంచి మంచిగా కలుపుతూ అడుగంటకుండా లేయర్ లాగా రాకుండా ఉడకబెట్టుకోవాలి. ఇలా ఇప్పుడు లాస్ట్కి వచ్చిందండి, ఇలా ఉడుకుతుంది కదా, ఇట్లా కలుపుతూ ఒక 1 మినిట్ ఉడకబెట్టుకున్నా అంతే. ఇలా స్పూన్తో అన్నప్పుడు ఇది లాస్ట్కి ఇట్లా లైట్గా వాటర్ పోతున్నట్టు ఉండాలి. ఈ స్టేజ్లోనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చల్లారిన తర్వాత చిక్కబడుతుందండి, చూడండి. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, చల్లారిన తర్వాత ఈ కలర్ వచ్చింది. ఇది ఎండలో పెట్టుకోవాలి. మాకు ఎండ కొంచెం ఇంట్లోకి వస్తుంది కాబట్టి నేను ఇంట్లోనే పెట్టుకుంటున్నాను, చిన్న కవర్ వేసేసి. ఇట్లా చేసి పెడితే పిల్లలు కూడా కలర్ ఇష్టంతో తింటారు. బయట తెచ్చుకునే కలర్స్తో చేసినవి అప్పడాలు వడియాలు కానీ బాగుంటుందో హెల్త్కు మంచిదో కాదో తెలియదు కదా మనకు. అందుకని ఫుడ్ కలర్స్ యూజ్ చేయొద్దని నేను ఈ విధంగా యూజ్ చేశాను. మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మర్చిపోకుండా ఇది ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, షేర్ చేయండి. ఎందుకంటే మీరు ఇవన్నీ చేస్తే మాకు ఒక మోటివేషన్ లాగా నాకు అనిపిస్తుంది. నేను మీతో ఒక ఫ్యామిలీ మెంబర్గా కావాలని అనుకుంటున్నాను. అందుకని మీరు కూడా నాకు సపోర్ట్ చేయండి. ఎలా పెడతానో చూ. ఇలా చిన్న కవర్ వేసుకున్నాను. ఇట్లా మనకు కావాల్సిన రౌండ్లో వేసుకోవాలి. ఇట్లా వేసుకొని ఎండబెట్టుకుంటే మంచిగా అవుతాయండి. కలర్ కూడా బాగుంటుంది చూడ్డానికి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. అందుకని నేను ఇలా ట్రై చేశాను, బాగుందని. ఫుడ్ కలర్ యూజ్ చేయొద్దని. దయచేసి ఇంతేనండి వీడియో. మీరు కూడా ట్రై చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.